జడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారికి సమాన హక్కులు రావాలి, సమాన అవకాశాలు రావాలని పోరాడిన వారిలో ముఖ్యంగా జ్యోతిబా పూలే ఉన్నారు. గాంధీజీ కంటే కూడా ముందుగా మహాత్మా అనే బిరుదుతో జన నీరాజనాలు అందుకున్నారు. ఈ సమాజంలో సగభాగం స్త్రీలు ఉన్నారు. స్త్రీల అభివృద్ధితోనే ఈ సమాజం అభివృద్ధి చెందుతుందని కూడా విద్యతోనే సాధ్యమని ఆయన భావించి ఆనాటి కాలంలో ఎక్కువగా బాల్య వివాహాలు ఉన్నటువంటి ఆ కాలంలోనే మహిళల కోసం కళాశాలలు నిర్మించి ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడేలాగా పనిచేశారు. అటువంటి మహనీయులు అందరికీ కూడా మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని జెడ్పీ చైర్పర్సన్ గిరిజమ్మ కొనియాడారు.
భావించి ఆనాటి కాలంలో ఎక్కువగా బాల్య వివాహాలు ఉన్నటువంటి ఆ కాలంలోనే మహిళల కోసం కళాశాలలు నిర్మించి ఈ సమాజానికి ఎంతో ఉపయోగపడేలాగా పనిచేశారు. అటువంటి మహనీయులను మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. వారి బాటలోనే కూడా వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని కూడా నడిపించి సంఘ సంస్కర్తగా చేసినటువంటి మహనీయుని ఈరోజు స్మరించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో సామాజిక న్యాయం పాటించినటువంటి ఏకైక నాయుడు నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మనం చూసాం, సామాజిక న్యాయం పాటించారు, మహిళా సాధికారత పాటించారు, మహిళలకు రాజకీయంగా అవకాశాలు కల్పించారు. అందులో భాగంగానే ఈరోజు నేను ఒక ఒక బీసీ మహిళ జెడ్పీ చైర్మన్గా మీ ముందు మాట్లాడుతూ ఉందంటే అది ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాటించినటువంటి సామాజిక న్యాయము, మహిళా అభివృద్ధిలో భాగంగానే అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వము అటువంటి మహనీయుల ఆశయాలకు తూట్లు పొడచకుండా వారి అడుగుజాడల్లో నడవాలని కూడా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువు అయింది, మహిళలకు భద్రత లేదు. ఈరోజు చిన్నారుల పైన, మహిళల పైన, ముసలి వాళ్ళ పైన కూడా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి చేసిన వాళ్ళని తక్షణమే కూడా మీరు శిక్షించి ఈ మహనీయుల ఆశయాల అడుగుజాడల్లో నడవాలని కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మరొకసారి కూడా మహాత్మా జ్యోతిబా పూలే గారికి ఈ సందర్భంగా ఘన నివాళులు తెలియజేస్తా ఉన్నాం.